కాన్గ్రిగేషన్ స్టార్టింగ్ లోనే నువ్వు ఫోన్ పే, గూగుల్ పే పెట్టడంలో అర్థం ఏంటి? అంటే వాళ్ళకి వాక్యం అక్కర్లేదా? వాళ్ళకి దేవుని సన్నిధి అక్కర్లేదా? ఓన్లీ కానుకలే అంటే వాళ్ళ నుంచి నువ్వు ఎక్స్పెక్ట్ చేసేది కానుకలేనా? వాళ్ళు వాళ్ళే చెడిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళకి ఏం మార్గం చూపిస్తారు? కానీ ఈ రోజు అలాంటి పాస్టర్స్ ఎస్టాబ్లిష్ అవుతున్నారు. ఇల్లులు, బంగారాలు, వస్తువులు, వాహనాలు అన్ని ఇచ్చేసి చర్చిని కట్టారు.
అవును.
ఈ రోజు అలా ఇచ్చిన వాళ్ళు పేరు లేదు. దేవుడుగా యేసుప్రభు దేవుడు కాదు, సేవకులు దేవుళ్ళు.
అంతే అంతే.
ఇప్పుడు సేవకులు కాళ్ళు తుడుస్తున్నారు, బూట్లు బూట్లు తుడుస్తున్నారు. దాని దాని ప్రాబ్లం ఎక్కడండి? సేవకుల వల్లనే.
మేడం, ఈ దశమ భాగం మీరు అంటున్నప్పుడే అడుగుదాం అనుకున్నాను దాని గురించి.
మీరు ఇస్తే మీరు ఇస్తే దీవించబడతారు, మీరు ఇవ్వకపోతే శాపం పొందుతారు. ఇది ఎంత తప్పండి?
అది చాలా చెప్పకూడదు.
యేసు ప్రభు వారు అన్నారు, మీ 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 సంపాదనలో పదియో వంతు నా మందిరపు ధననిధిలోనికి తీసుకొని రండి.
అంటే పాస్టర్‌లకి ఇమ్మని కాదు అక్కడ.
ఎందుకు అనంటే ఎందుకు అనంటే చర్చ్ పాస్టర్స్ కూడా పోషింపబడాలి.
చర్చికి ఇమ్మని. దాని అర్థం.
వాళ్ళు వాళ్ళు ఆధారపడేది కేవలం దేవుని మీద మాత్రమే. వాళ్ళు జాబ్స్ చేయరు, ఇంకొకటి చేయరు, ఇంకొకటి చేయరు. అది కానీ దాన్ని కొంతమంది మీరు అన్నట్టు బిజినెస్ మైండెడ్ పాస్టర్స్ ఉన్నారు చూసారా, వాళ్ళు ఏం చేస్తున్నారంటే దశమ భాగాలు ఇవ్వాలి, ఇస్తే మీరు దీవించబడతారు. ఇస్తేనే దీవించబడతారా? ఎక్కడైనా బైబిల్లో ఉందా దశమ భాగాలు ఇస్తేనే మీరు దీవించబడతారు అని? మీరు ఇవ్వండి, స్వేచ్ఛార్పణలు ఇవ్వండి. ఇచ్చినప్పుడు దేవుడు రెండింతలుగా మిమ్మల్ని దీవిస్తాడు అని, అది వేరు. కానీ ఇస్తే మాత్రమే అనేది ఎక్కడా లేదు, ఎక్కడా లేదు. కానీ ఈ యొక్క సోకాల్డ్ పాస్టర్స్ బిజినెస్ ఆ యొక్క మైండ్ సెట్ తో మిస్యూజ్ చేసి, ఈ లా అనే దాన్ని మిస్యూజ్ చేసి వాళ్ళ స్వలాభం కోసం వాళ్ళు చేస్తారు.
మిస్‌యూజ్ చేస్తున్నారు.
అందుకే కదండి ఈ రోజు క్రైస్తవ్యం అంటే హేళన. నిజమైనటువంటి ఆ క్రైస్తవ్యం యొక్క మార్గం పోయి క్రైస్తవుడు అంటే ఓహో వీళ్ళ డబ్బులు సంపాదించుకోవడానికి బ్రతక నేర్చిన పాస్టర్ అని అంటున్నారు కదా.
అంతే.
సో అది చాలా రాంగ్, అట్లాంటిది నశించాలి.
ఒక చిన్న చర్చి ఒక చిన్న చర్చి పెట్టుకొని వాస్తవంగా క్రిస్టియానిటీని ముందుకు తీసుకెళ్ళాలి, దేవుని సేవ చేయాలని చెప్పేసి కొంతమంది పెట్టుకొని, సరే వాళ్లకు అరే చర్చికి కొంత అంటే మీరు అన్నట్టు దశభాగ దశమ భాగం ఏదైతే ఉందో సరే అంటే కొంచెం చర్చి డెవలప్ చేసుకోవడానికో ఇంకేదైనా సమ్ అని చెప్పేసి అనుకుంటే అది మనం ఒక రకంగా అరే అయ్యో పాపం కదా ఏం లేనోడు సరే ఇప్పుడే స్టార్ట్ చేశాడు ఏదో కొంచెం ముందుకెళ్ళడానికి అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ కొన్ని వందల వేల కోట్ల ఆస్తులు ఉన్నటువంటి పాస్టర్లు స్టిల్ ఇప్పటికీ కూడా సరే మాట్లాడుతూ మాట్లాడుతూ అంటే ప్రేయర్ ఎట్లా ఏంది, ఎవరు వచ్చారు, ఏంది, దేవుడు ఎలా అని చెప్పేసి సమ్ ఏదైనా ఉండొచ్చు. దాన్ని వదిలేసి కొన్ని వందల మంది వస్తున్నారు చర్చికి. నేను విన్న వాయిస్ క్లియర్ కట్గా చెప్తాను, కొన్ని వందల వేల మంది వస్తున్నారు చర్చికి. వాళ్ళలో ఏందనంటే వాళ్ళ మెయింటెనెన్స్ ఉంటుంది, వాళ్ళకు అంటే వాటర్ సమ్ ఏమంటది మహా అంటే వాళ్ళకు బిర్యానీలు పెట్టరు, లేదంటే ఏదో రాజభోగాలు ఏమో కల్పించరు చర్చికి వెళ్ళినప్పుడు నాకు తెలిసి. మహా అంటే సమ్ చిన్న చిన్న సౌకర్యాలు ఏదో కల్పించడం, ఏదో ఫ్యాన్ గాలికో లేకపోతే ఇంకేదైనా చిన్న చిన్న సౌకర్యాలు ఉంటాయి. అలాంటి వాళ్ళని కూడా అలాంటి వాళ్ళని కూడా కొన్ని వందల వేల మంది వస్తున్నారు, మీరు వస్తున్నారు, కూర్చుంటున్నారు, సరే ప్రేయర్ చేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ మీ అందరికీ సౌకర్యాలు కల్పించడానికి మా దగ్గర ఇక్కడ ఏం లేదు, ఏమి వందల వందల మంది వస్తున్నారు కానీ దశమ భాగం ఇచ్చేవాళ్ళు కేవలం ఐదు పది మందే, కానీ మిగతా వాళ్ళందరూ వస్తున్నారు పోతున్నారు. మరి మీ వల్ల ఇక్కడ లాస్ తప్ప బొక్కలోది వచ్చేది ఏం లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు.
మీకు ఒక సంగతి చెప్పనా, ఇప్పుడు ఆన్లైన్
అండ్ మీరన్నట్టు మీరు అదే ఆ కొంతమందే ఇస్తున్నారు, మిగతా వాళ్ళందరూ ఇవ్వట్లేదు. మరి అసలు మిగతా వాళ్ళు ఎందుకు వస్తారు, ఇందరూ ఇంటికాడ ఉండిపోండి అని డైరెక్ట్గా అనకుండా మీరంతా వేస్ట్ వచ్చినా మాకు టైం దండగా అన్నట్టు మాట్లాడుతున్నారు.
అవును
రెండోది, అండ్ దాని తర్వాత మళ్ళీ నేను చెప్పాను వందల వేల కోట్లు ఆస్తున్న వాళ్ళు కూడా ఈ మాటను వినిపించి, అరే చర్చికి వచ్చేటువంటి ప్రతి వ్యక్తి ఏదో సాఫ్ట్వేర్ జాబులు చేయడు, లక్షల లక్షల సంపాదన ఉండదు, ఇంకేదో ఉండదు, బలంగా దేవుణ్ణి నమ్మాం కాబట్టి ఫలాని చోటుకు పోతే అరే వచ్చ ఒక మంచి పని జరుగుతుంది, మంచి వాయిస్ దొరుకుతుందని చెప్పేసి వచ్చేటువంటి బిలో మిడిల్ క్లాస్, అసలు సంపాదన లేకుండా రోజుకి కూలీనాలి చేసుకొని రోజుకు ఒక ఐదు వందలు ఆరు వందలు సంపాదించుకునేటువంటి ఆ ఏమనాలో ఒక కూలికి వెళ్ళేటువంటి పర్సన్ని కూడా ఎదురుగా కూర్చోబెట్టేసుకొని మాట్లాడుతూ మాట్లాడుతూ అరే మంచి చెడు అని చెప్పేసి అనేసిన తర్వాత నువ్వు కానీ దశమ భాగం ఇవ్వకపోతే, నువ్వు కానీ పైసలు ఇవ్వకపోతే నీకు దేవుడు మంచి చేయడు, నీకు మంచి వేలో తీసుకెళ్ళడు, దేవుడు ఆశీస్సులు నీకు దొరకవు అని చెప్పేసి అన్నప్పుడు వాడు తీసుకొచ్చిన ఐదు వందల నుండే రెండు వందలు మూడు వందలు ఈయనకి ఇచ్చేసి వాడు తిరిగి ఇంటికి వెళ్ళేసి తినడానికి లేక, ఛార్జీలు లేక, ఏది లేక వాడు చివరికి అరే దేవుడు అనేటువంటి మంచి చేయాలి, నన్ను ఇంకా ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళాలి, కానీ నా దగ్గరున్న ఐదు వందలు కొట్టుకున్నాడే వీడు అని చెప్పేసి అనిపించదా?
అనిపిస్తుంది. మీకు ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి, మీరు అన్న పాయింట్ నూటికి నూరు శాతం కరెక్ట్. అందుకే క్రైస్తవ్యం ఈరోజు అపాస్పాలు అవుతుంది. ఎందుకనంటే ఒక లైవ్లో ఒక, నేను అందరినీ గురించి చెప్పట్లేదు, ఓకే, ఒక లైవ్ స్టార్ట్ చేసినప్పుడు అంటే ఒక పాస్టర్, చర్చ్ పాస్టర్ లైవ్, అసలు లైవ్ ఎందుకు స్టార్ట్ చేస్తున్నారు అనేది వేరే వేరే టాపిక్, అది వివాదాస్పదం అవుతుంది. కానీ ఒక చర్చికి వచ్చేటువంటి ఆ చర్చ్ కాంగ్రిగేషన్ నడిపిస్తున్నటువంటి పాస్టర్స్ వాళ్ళు ఆరాధన స్టార్ట్ చేసి చెయ్యకు చేసి చేస్తున్న టైంలోనే కింద PhonePe number, Google Pay number పెడతారు. అవసరం ఏముందండి? అవసరం లేదు. నువ్వు కానుకలు వేసే టైంలో ఒకవేళ ఆన్లైన్లో ఉంది కాబట్టి, అందుబాటులో లేదు కాబట్టి నువ్వు పెట్టినా ఒక ఒక ఇది ఉంది. కానీ కాన్గ్రేషన్ స్టార్టింగ్ లోనే నువ్వు ఫోన్పే, గూగుల్ పే పెట్టడంలో అర్థం ఏంటి అంటే వాళ్ళకి వాక్యం అక్కర్లేదా? వాళ్ళకి దేవుని సన్నిధి అక్కర్లేదా? ఓన్లీ కానుకలే అంటే వాళ్ళ నుంచి నువ్వు ఎక్స్పెక్ట్ చేసేది కానుకలేనా? వాళ్ళకి నువ్వు ఆత్మీయ ఆహారం పెట్టాల్సిన పని లేదా? వాళ్ళకి నువ్వు సత్యాన్ని తెలియజేయాల్సిన పని లేదా? వాళ్ళు రాంగ్ చేస్తుంటే ఇది రాంగ్, ఇది కరెక్ట్ అని చెప్పి చెప్పాల్సిన పని లేదా? ఉంది. కానీ వాళ్ళు వాళ్ళే చెడిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళకి ఏం మార్గం చూపిస్తారు? కానీ ఈరోజు అలాంటి పాస్టర్స్ ఎస్టాబ్లిష్ అవుతున్నారు. అలాంటి పాస్టర్స్ సంచలనాల కోసం చెయ్యరానటువంటి పనులు చేస్తా ఉన్నారు. అందుకే ఈరోజు క్రైస్తవ్యం అపస్పాలవుతుంది. కానీ అది చాలా తప్పు. ఒక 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 వ్యక్తి యొక్క స్వేచ్ఛార్పణ, ఒక వ్యక్తి యొక్క అర్పణ స్వేచ్ఛార్పణగా ఉండాలి. కానీ బలవంతంగా నువ్వు దశమ భాగం లేకపోతే నువ్వు ఈ కానుక ఇస్తేనే నువ్వు దీవించబడతావు, లేకపోతే ఈ చర్చ కట్టబడాలంటే నువ్వు కేవలం కానుకే నువ్వే ఇవ్వాలి కానుక అనేది ఎంత తప్పండి.
ఉమ్.
అది హోల్ హార్టెడ్‌గా వాలంటరీగా ఇవ్వాలండి.
చరిత్రలో చూసినట్లయితే చరిత్రలో చూసినట్లయితే కొంతమంది ఈ ఈ భావజాలంలో పడి తమకున్న ఇల్లులు, బంగారాలు, వస్తువులు, వాహనాలు అన్ని ఇచ్చేసి చర్చిని కట్టారు.
అవును.
ఈ రోజు అలా ఇచ్చిన వాళ్ళు పేరు లేదు, అలా ఇచ్చిన వాళ్ళ ఊరు లేదు, అడ్రస్ లేదు. మరి కానీ ఎస్టాబ్లిష్ అయింది ఎవరు? తీసుకున్న వారు. ఇది ఎంత తప్పు? ఇలాంటివి ఖండించాలి. కానీ ఖండించడానికి క్రిస్టియానిటీకి ఎక్కడ న్యాయ నాయకత్వం ఉంది? లేదు నాయకత్వం. అందుకే ఈయన అన్నట్టు క్రైస్తవ్యం ఇలా పాడైపోయింది, భ్రష్టు పట్టిపోయింది.
ఐక్యత లేకపోవడం గా- ఉండడం కారణం వల్ల ఈ మీటింగ్స్ పెడుతున్నారు.
అండ్ కేవలం క్రిస్టియన్స్ అందరూ కాదు, వాస్తవానికి ఏ హిందువు కావచ్చు, ఏ ముస్లిం కావచ్చు, ఎవరైనా కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ క్రిస్టియానిటీ అంతా ఫేక్ అని చెప్పేసి అన్న సందర్భాలు నాకు తెలియదు. కానీ ఈ మెజారిటీ వర్గం ఏదైతే ఉందో, ఏది ఈ అమౌంట్ కానీ ఇంకేదో కానీ లేదంటే ఇంకేదో ఇంకేదో స్వలాభాల కోసం చేసేటువంటి వాళ్ళ వల్ల మిగతా నిజమైన క్రిస్టియన్లకి ఏ రేంజ్లో లాస్ కలుగుతుంది ఏంటి అనేది ఏదైనా చెప్పండి ఒకసారి.
ఐడెంటిటీ పోతుందండి.
చాలా చాలా స్పష్టంగా ఉంది. ఈరోజు సువార్త వెళ్ళట్లేదు. సత్యం, ప్రజలు సత్యం తెలియకుండా నశించిపోతున్నారంటే దానికి కారణం ఏంటి? క్రైస్తవ్యంలో ఉండేటువంటి లోపాలు, అంతే కదా. ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పాస్టర్ ఉన్నాడు, ఆయన సత్యాన్ని బోధించాలి, అంతేగాని డబ్బులు ఇవ్వండి, అలా చేయండి, ఇలా చేయండి, ఇది తీసుకోండి, కొబ్బరి నూనె తీసుకుంటే మీ యొక్క రోగాలు స్వస్థపరచబడతాయి, కర్చీఫ్లు తీసుకుంటే మీ రోగాలు స్వస్థపరచబడతాయి అనే ఇవేం బోధలండి? ఈ బోధల వల్ల నిజంగా క్రైస్తవ్యం అంటే క్రీస్తు ప్రభు వారు ఎలివేట్ అవుతున్నారా? నిజంగా సత్యాన్ని తెలుసుకుని వాళ్ళ నమ్మకం ఏంటి? ఆయిల్ బాటిల్. వాళ్ళ నమ్మకం ఏంటి? కర్చీఫ్. వాళ్ళ నమ్మకం ఏంటి? సేవకుడు, పాస్టర్ గారు. దేవుడుగా యేసు ప్రభు దేవుడు కాదు, సేవకులు దేవుళ్ళు.
అంతే అంతే.
ఇప్పుడు సేవకులు కాళ్ళు తుడుస్తున్నారు, బూట్లు బూట్లు తుడుస్తున్నారు. దాని దాని ప్రాబ్లం ఎక్కడండి? సేవకుల వల్లనే.
అంటే పాపం వాళ్ళు కూడా ఏమనుకుంటున్నారంటే మేడము, అరే నేను అంటే పాస్టర్ పాస్టర్ అనేటోడు హిందూ మతంలో అంటే అయ్యగారు అంటారు కదా, ఆయనతో సమానంగా భావిస్తున్నారు అంతే కదా. ఏమనంటే ఒక ఏదైనా మంచి కార్యక్రమం జరుగుతున్నప్పుడు, సరే పెళ్ళి అనుకోండి ఎగ్జాంపుల్, పెళ్లి జరుగుతుంది, అయ్యగారి చేతుల మీదుగా పెళ్లి జరిగినప్పుడు అరే దేవుడు దేవుడికి ఒక మానవుడికి మధ్యలో వారధి అంటే హిందువులు నమ్మేది మధ్యలో బ్రాహ్మణ్స్ అంటే అయ్యగారు, ఆయన మనం ఏదైనా చెప్పుకుంటే ఆయన గారితో చెప్తే ఆయన దేవుడి దగ్గరికి చేరవేసినప్పుడు దేవుడి దగ్గర నుండి వచ్చేటువంటి మంచిది ఏదైనా ఉంటే ఆయన స్వీకరించి మనకు పంచుతారని చెప్పేసి ఇక్కడ నమ్ముతారు. అలాగే ఒక చర్చిలో వచ్చేసి ఒక పాస్టర్ని అంటే ఏదున్నా అరే మాకు ఇది ఉంది అది ఉంది అని చెప్పేసి పాస్టర్కి చెప్పుకుంటున్నప్పుడు పాస్టరు దేవుడితో సరే ఏమంటారు దాన్ని, ప్రార్థన అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, అలా ఆ మంచి మాకు వస్తుందేమో అనే ఆ నమ్మకంలో పడి, కేవలం ఆ నమ్మకంలో ఉండి పాస్టర్ గారు మరి ఏది చెప్తే అది వినాల్సిందే.
ఆయిల్ తీసుకోమంటారా? తీసుకుంటారు. ఇంకా కర్చీఫ్ మరి మీరు కర్చీఫ్ తీసుకుంటారు. ఏదైనా లేదు నాకు ఇది వద్దు అంటే మాత్రం ఎక్కడ పాస్టర్ గారు గేట్ వేసేసి ఈయన కోరికల్ని ఈయన ఆలోచనల్ని అక్కడ దాకా తీసుకెళ్ళనివ్వరేమో, మధ్యలో ఇక్కడ నుండే రిటర్న్ అవుతాయేమో అని వాళ్ళు.
దేవునికి మనిషికి మధ్యవర్తి ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ఇప్పుడు ఇప్పుడు నీ సమస్య పరిష్కరించేది పాస్టర్ గారి దగ్గర, పాస్టర్ గారు కాదు. నువ్వు పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెప్తే నీ సమస్య పోదు. నీ సమస్య దేవునికి చెప్పినప్పుడు దేవునికి నీకు మధ్యవర్తి లేరు. దేవునికి నీకు మధ్యవర్తి లేనప్పుడు నువ్వు దేవునితో డైరెక్ట్ గా మాట్లాడగలవు, మాట్లాడాలి. నీ ప్రతి సమస్య దేవునికి చెప్పుకోవాలి. అంతేగాని పాస్టర్కి చెప్తే పాస్టర్ నా కష్టాన్ని తీరుస్తాడు, పాస్టర్ ప్రార్థన చేస్తేనే దేవుడు ఆలకిస్తాడు, ప్రార్థ పాస్టర్ గారు ప్రార్థన చేసిన దాన్ని బట్టి దేవుడు నాకు సహాయం చేస్తాడు అనేది అపోహ. ఇది ఎవరు కల్పించారు? ఒకవేళ ఇది నిజంగా ఉన్నట్లయితే ఇది కల్పించింది ఎవరు? ఆ పాస్టరు తన యొక్క సొంత స్వలాభం కోసం, తన యొక్క ఎలివేషన్ కోసం, తన యొక్క ఇంపార్టెన్స్ కోసం అలా బోధించాడు. కానీ బైబిల్ ఎప్పుడూ కూడా దేవునికి మానవునికి మధ్యవర్తి ఒక్కడే యేసుక్రీస్తు ప్రభువారు, ఆయనే దేవుడు. నువ్వు ఏ సమస్య ఉన్నా, నువ్వు ఏ ఏ పరిస్థితి ఉన్నా నువ్వు ఆయనతోనే చెప్పాలి, ఆయనే నీ సమస్యను పరిష్కరిస్తారు. అంతేగాని మధ్యలో మధ్యవర్తులు లేరు, మానవులు లేరు, ఎవరు లేరు. అయితే దేవుడు పాస్టర్స్ ని ఎందుకు ఎన్నిక చేశారు అని అంటే, మానవులు సరైనటువంటి మార్గంలో నడిపించడం కోసం దేవుని యొక్క దేవుని యొక్క ఏమంటారు ఆ యొక్క వాక్యాలు కరెక్ట్గా వేలో చెప్పడం కోసం ఒక ప్రత్యేకమైనటువంటి బాడీని ఏర్పాటు చే ఆ బాడీయే పాస్టర్. ఆ పాస్టర్ చేయవలసిన బాధ్యత ఏంటి అని అంటే ఆ సంఘాన్ని కాయటం, ఆ సంఘస్థులను వాక్యం అనేటువంటి ఆహారంతో పోషించటం. ఇదే పాస్టర్ పాస్టర్ గారు చేయవలసినటువంటి ప్రద ప్రప్రదమైనటువంటి డ్యూటీ, ముఖ్యమైనటువంటి డ్యూటీ. కానీ ఇది కాలానుగుణంగా ఏమైందంటే మారిపోయి మారిపోయి అందరినీ అంటలేదు, మీరు అన్నట్టు కొంతమంది వాళ్ళ యొక్క స్వార్థం కోసం ఇంకా వాళ్ళే దేవుడు అన్నట్టుగా వాళ్ళని సృష్టించుకుంటున్నారు, వాళ్ళని వాళ్ళే, వీళ్ళు కూడా గొర్రెల్లాగా వాళ్ళని నమ్మి ఫాలో అవుతున్నారు.
ఓకే.
అది
అండ్ మేడం ఫైనల్గా జస్ట్ ఒక మాట ఏమనంటే, నిజమైన క్రిస్టియన్కి మీ తరపున, మీ ఇద్దరి తరపున ఆ నిజమైన క్రిస్టియన్కి ఇదిగో ఈ మాటని నేను చెప్పదలుచుకున్నానని చెప్పేసి క్లియర్గా ఇక్కడ చూసి చెప్పేయండి.
నిజమైనటువంటి క్రైస్తవుడు దేవుని యొక్క ఏమంటారు, దేవుడు మనకి ఏదైతే చెప్పారో అది పాటించాలి. అండ్ మెయిన్గా క్రైస్తవుడు తను నమ్మిన సత్యాన్ని ఇతరులకు బోధించాలి, ఇతరులకు తెలియచెప్పాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి కూడా సువార్తను చెప్పండి అని చెప్పేసి అన్నారు. That is the great commission of Jesus Christ. And అది చేసి అది నువ్వు చెయ్యాలి అని అంటే ఫస్ట్ నువ్వు సక్రమంగా ఉండాలి. ఒక సువార్థికుడి యొక్క టెస్టిమనీ సక్రమంగా ఉండాలి. ఒక సువార్తికుని యొక్క టెస్టిమనీ సరిగా ఉన్నప్పుడు అతను చెప్పేటువంటి, అతను నోటి నుండి వచ్చేటువంటి సువార్త ఏదైతే ఉందో అది మానవుని యొక్క హృదయం, అంటే మనుషుల యొక్క హృదయాన్ని తాకుతుంది. అది చీకట్లో ఉన్న వారికి వెలుగునిస్తుంది, అది అంధకారంలో ఉండే వాళ్ళకి మార్గాన్ని చూపిస్తుంది. సో ఒక సువార్తికుడు తన టెస్టిమనీని కాపాడుకోవాలి. రెండోది, కాన్స్టిట్యూషన్ మనకి ఇచ్చినటువంటి రైట్ ఏంటంటే రైట్ టు రిలీజన్. నీ రిలీజియన్ని నువ్వు నిర్భయంగా ఒప్పుకోవచ్చు, నీ రిలీజియన్ని నిర్భయంగా నువ్వు ఇతరులతో షేర్ చేసుకోవచ్చు, నీ రిలీజియన్ని నువ్వు నిర్భయంగా ఇతరులతో ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఈ ఈ ఈ ఈ యొక్క రైట్ టు రిలీజియన్ యాక్ట్ మనకి కాన్స్టిట్యూషనే ఇచ్చింది. సో కాన్స్టిట్యూషన్ గురించి తెలియని, అంటే రాజ్యాంగం గురించి తెలియకుండా ఒక వ్యక్తి అంటే మన మీదకి వచ్చి దాడి చేస్తున్నాడు, అటాక్ చేస్తున్నాడు అంటే మనం పిరిగి మనం పిరికి వాళ్ళంగా పారిపోవటం కాదు కానండి, నువ్వు నమ్మిన సత్యాన్ని నువ్వు గట్టిగా బలంగా నువ్వు ప్రకటించినప్పుడు నువ్వు నిజమైనటువంటి క్రైస్తవుడివి, నువ్వు నిజమైనటువంటి సువార్థికుడివి. నేను అదే చెప్పాలనుకుంటున్నాను. భవిష్యత్తులో సువార్తకు కూడా మరి ఆ మార్గాలు, ద్వారాలు మూ మూయబడేటువంటి పరిస్థితులు ఇప్పుడు మనం చూస్తా ఉన్నాము. ఎందుకు అని అంటే క్రైస్తవుల్లో ఉండేటువంటి లోపము. రెండు, క్రైస్తవ్యాన్ని అర్థం చేసుకునేటువంటి ఆ ఆ యొక్క ఇండిఫరెన్స్ ఏదైతే ఉందో అది కూడా మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి వీటన్నిటిని బట్టి అతి తొందరలో ఇంకా సువార్త చెప్పేటువంటి పరిస్థితులు కూడా రాకపోవచ్చు. కానీ ఇప్పుడే సమయం ఉండంగానే మనము సువార్త పరిచర్య అనేది ధైర్యంగా బలంగా చేయాలి. రెండోది ఏంటి అంటే సువార్త పరిచర్యకు వెళ్ళినప్పుడు ఎప్పుడూ కూడా ఒంటరిగా వెళ్ళటం కాదు, కానీ ఇద్దరుగా ముగ్గురుగా వెళ్ళినప్పుడు అది మనకి మంచిది, చూసే వాళ్ళకి కూడా మంచిది. అది నేను చెప్పాలనుకుంటున్నాను. ఒకవేళ నీకు ఆ ధైర్యం లేకపోతే నువ్వు ఇంట్లో ఉండి ఒక మంచి విశ్వాసగా ప్రార్థన చేయ, కానీ నువ్వు ధైర్యం లేకుండా సంఘంలోకి వెళ్ళి లేకపోతే సమాజంలోకి వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు వారు నిజమైనటువంటి దేవుడు అని చెప్పేసి నువ్వు చెప్పిన తర్వాత, వ్యతిరేకత వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క బలవంతపు ఒత్తిళ్లకు తలొగ్గి క్రీస్తు యొక్క తలను వాళ్ళ పాదాల కింద మాత్రం నువ్వు పెట్టొద్దు. దేవుని యొక్క నామాన్ని మాత్రం నువ్వు అవమానపరచొద్దు. నీకు నమ్మకం ఉంటే, నీకు ధైర్యం ఉంటే నువ్వు నమ్మిన సత్యాన్ని బలంగా గట్టిగా నువ్వు ప్రచారం చెయ్యి. అండ్ నీ టెస్ట్ మనీ నీకు సరిగ్గా ఉండాలి, సరి చేసుకుని సువార్త చెప్పాలి. నేను చెప్పగలిగేది అది.
Okay madam, thank you. And రెండోది, నిజమైన నిజమైన క్రిస్టియానిటీని, నిజమైన పాస్టర్లను నిజంగా నమ్మేటువంటి ఈ క్రిస్టియన్ వర్గం ఎవరైతే ఉన్నారో వీళ్ళని భ్రష్టు పట్టిస్తున్నటువంటి సెకండ్ వర్గం ఇంకొకటిని మాట్లాడుకున్నాం కదా, వాళ్లకు ఒక మెసేజ్ ఏదైనా.
ఒకటి ఏంటంటే మతోన్మాదులకి నేను ఎప్పుడూ ఒకటే నమ్ముతాను, ఏ క్రైస్తవుడు కూడా హిందూ దేవాలయాలోనికి వెళ్ళి హిందూ దేవాలయాల్ని ధ్వంసం చేయటము, లేకపోతే వాళ్ళ సాహిత్యాన్ని, లేకపోతే వాళ్ళ యొక్క వాళ్ళ వాళ్ళ పూజల్ని దాడి చేయటము ఇట్లాంటిది ఎప్పుడూ జరగలేదు. కానీ ఈరోజు మతోన్మాదులు క్రైస్తవ చర్చెస్కి వస్తున్నారు, క్రైస్తవ చర్చెస్లోని లిటరేచర్ పాడు పాడు అంటే చించేస్తున్నారు, క్రైస్తవ సేవకుల మీద అటాక్ చేస్తున్నారు, విశ్వాసుల మీద అటాక్ చేస్తున్నారు. ఇదంతా ఎందుకు?
దేనికోసం? క్రైస్తవ మతోన్మాదుల్లో ఉన్నటువంటి గొప్ప అపోహ ఏంటి అని అంటే కన్వర్షన్. అసలు కన్వర్షన్ అనే దానికి అర్థం తెలిస్తే నిజంగా ఎవరు కూడా దాడులు చేయటం అనేది చేయరు. ఆ మీకు ఒక విషయం తెలుసా? యాక్చువల్గా మోదీ కాన్స్టిట్యుయెన్సీ వారణాసి ఉంది కదా, అది మోదీ గారు ప్రభుత్వంలోకి రాకముందు ఆ ఓన్లీ ఫోర్టీన్ చర్చెస్ ఆ ప్రాంతంలో, ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ చర్చెస్ ఆ ప్రాంతంలో ఉన్నాయి. ఈరోజు మీరు వెళ్ళి అక్కడ వాకప్ చేయండి, అక్కడ మూడు వందల ఎనభై నాలుగు churches still running, still running. అంటే ఇక్కడ కన్వర్షన్, అది కూడా యాంటీ కన్వర్షన్ బిల్ ఉన్నటువంటి ఆ రాష్ట్రంలో ఇది ఉంది. అంటే ఏంటి కన్వర్షన్ అనేది? ఒక ఏమంటారు, మనుషులు మార్చడం కాదు. కన్వర్షన్ అనేది మతాన్ని మార్చడమో, లేకపోతే కులాన్ని మార్చడమో, లేకపోతే వర్గాన్ని మార్చడమో, లేకపోతే మనిషినే మార్చడమో కాదు. కన్వర్షన్ అనేది కేవలం హృదయానికి సంబంధించింది, మనసుకు సంబంధించింది. Conversion will happen only in the heart. అది హృదయంలో జరిగేటువంటి పరిణామమే కన్వర్షన్. సో క్రైస్తవుడు క్రైస్తవుడి యొక్క మెయిన్ ఉద్దేశము, లేకపోతే క్రైస్తవుని యొక్క దృక్పథము ఏంటి అంటే, యేసు ప్రభుని నమ్ముకున్నప్పుడు నా మనసు మార్చబడుతుంది, నా హృదయం మార్చబడుతుంది, అంతే తప్ప నేను మారను. నేను మారడం అంటే నా యొక్క చుట్టుప్రక్కల ఉండేటువంటి పరిస్థితులు మా మారవు. ఓన్లీ నీ హృదయం మారుతుంది. నువ్వు ఒక చెడుతనానికి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు నువ్వు అది చేయలేవు, ఎందుకంటే క్రీస్తు నీ హృదయంలో ఉంటాడు. అది క్రైస్తవ్యం, అది కన్వర్షన్. ఆ నిజమైనటువంటి ఆ ఆ పరి ఆ పరివర్తన కలిగినప్పుడు ఒక నిజ ఒక వ్యక్తి నిజమైనటువంటి క్రైస్తవ్యంలోనికి వస్తాడు. అంతే తప్ప మీరు అనుకున్నట్టు మతాలు మార్చడము, కులాలు మార్చడం అనేది ఎంత మాత్రము కాదు. నేను అదే చెప్పాలనుకుంటున్నాను. దయచేసి హిందూ ఆ మతోన్మాదులు దయచేసి క్రైస్తవుల మీద దాడులు చేయవద్దు, మీరు వాళ్ళ జోలికి వెళ్ళొద్దు.
మీరు బాగుండాలి, మీరు మీరు రక్షింపబడాలని మా తాపత్రయం కూడా. మీరు నశించిపోకూడదని ఉండాలని. ఎందుకంటే బైబిల్లో ఉంది, ఏ ఒక్కరు నశించిపోవడం యేసు ప్రభువుకి ఇష్టం లేదు.
పర్ పరిశుద్ధ గ్రంథంలో ఒక చ
పాపం నుంచి విమో విమోచన కలిగజేయడానికే మా ప్రయత్నం ఇదంతా. వాళ్ళ పాపంలో పడకూడదు, వారు రక్షింపబడాలి, మంచి వ్యవస్థలో ఉండాలి, మంచి సొసైటీ మనం పెట్టుకోవాలనే విషయంతోనే మేము ఈ సువార్త చెప్పడం జరుగుతుంది తప్ప ఇంకో ఉద్దేశంతో కాదు.
పరిశుద్ధ గ్రంథంలో ఒక చక్కటి మాట ఉంది. రెండో తిమోతి రెండో అధ్యాయము నాలుగో వచనంలో దేవుని యొక్క కోరిక ఏంటంటే ప్రతి మనుషుడు కూడా రక్షించబడి సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానాన్ని పొందాలి అని. అంతేగాని ఆ మతం మార్చుకోవడమో లేకపోతే ఇంకోటో ఇంకోటో కాదు. ఏంటి అని అంటే సత్యం ఏంటో తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సత్యం తెలుసుకొని అది మీకు ఓకే, అది నిజంగా సత్యం అన్నప్పుడు దాన్ని అనుసరి అనుసరించడంలో తప్పేం లేదు. కాకపోతే సత్యం అనేది తెలుసుకునేటువంటి ప్రక్రియలో ఉన్నటువంటి పరిస్థితిలో మతోన్మాదం తీసుకొచ్చి ఆ ఆ సత్యం చెప్పే వాళ్ళ మీద అటాక్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎక్కడైనా కూడా మీరు అణిచివేస్తే, అణిచివేత పుట్టిన అణిచివేత జరిగేటువంటి ప్రతి ప్రాంతంలో కూడా గొప్ప ఏమంటారు ఉద్యమం వస్తుంది. ఆ ఉద్యమంలోంచి ఒక గొప్ప చారిత్రకమైనటువంటి ఘట్టాలు జరుగుతూ ఉంటాయి. సో క్రైస్తవులను మీరు ఎంతగా అణిచినా కూడా ఇంకా ఇంకా క్రైస్తవులు వృద్ధి చెందుతూనే ఉంటారు. నీకు మీకు ఇందాక ఉదాహరణ చెప్తూనే ఉన్నాను, మోడీ గారి కాన్స్టిట్యుయెన్సీలో fifteen churches in a span of like you know ten years three eighty four churches establish అయినాయి. సో అది సో మతోన్మాదులు దాన్ని ఒకసారి ఆలోచించాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. నేను ఎవరికి వ్యతిరేకం కాదు. నేను I I believe Christianity, I am a follower of Christianity. And నేను నా జీ యేసు ప్రభువుని నమ్ముకోవటం వల్ల నా జీవితం మార్చబడింది, నా యొక్క స్వభావం మార్చబడింది. సో ఇది నా యొక్క పర్సనల్ టెస్టిమనీ. యేసు ప్రభువుని నమ్ముకోవడం వల్ల మీరు దీవించ అంటే మీకు కష్టాలు రావు, యేసు ప్రభువుని నమ్ముకోవడం వల్ల మీకు ఆస్తులు వచ్చేస్తాయి, కార్లు వస్తాయి, బిల్డింగ్లు వస్తాయి అని ఎవరైనా చెప్తే మాత్రం అది సువార్త కాదు. యేసు ప్రభువుని నమ్ముకోవడం వల్ల మీ మనసులు మార్చబడతాయి, మీ జీవితాలు మార్చబడతాయి, అంతే. అది నిజమైనటువంటి సువార్త.
మేడం, ఇది ఒక కులానికి ఒక మతానికి లేదు అనుకుంటే దేనికి సంబంధం లేనటువంటిది. ఒక మసీద్ కావచ్చు, హిందూ దేవాలయం కావచ్చు, ఒక చర్చి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పర్సన్ సమ్ ఎవరైనా కావచ్చు, కానీ ఒక అవసరము అంటే ఒక పర్సన్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ ఉన్నాడు, తనకు ఆర్థికంగా అవసరం కావాలి, ఒక ఇరవై వేలు ముప్పై వేలు యాభై వేలు కావాలి. కావాలి అనుకున్నటువంటి పర్సను ఇక్కడ ఉన్నటువంటి సరే ఎవరు ఆ పాస్టర్ కావచ్చు, ఒక పూజారి కావచ్చు, లేకపోతే ఇంకెవరో కావచ్చు. ఈయనకి ఒక ఎగ్జాంపుల్ ఒక సందర్భంలో ఫోన్ చేసి నాకు ఇది ఒక అవసరం ఉంది, నాకు అవసరం ఉంది, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాను అని చెప్పేసి ఫోన్ చేసినప్పుడు ఆయన దగ్గర ఉన్నది ఒక వెయ్యి రూపాయలే రెండు వేలే. దాంతో ఏదో ఒక రోజు రెండు రోజులు కాలం వెళ్ళదీయవచ్చు. అలాంటి సందర్భంలో కూడా మనకు హెల్ప్ కావాలి సమ్ ఏదో అని చెప్పేసి అన్నప్పుడు ఆయనకి ఫోన్ చేసినప్పుడు, బాబు ఏదైనా ఉంటే నేను ఇక్కడ నుండి నీకోసం ప్రేయర్ చేస్తాను, పూజ చేస్తాను, యాగం చేస్తాను, హోమం చేస్తాను, ఇంకేదో చేస్తాను, కానీ నువ్వు ఇక్కడికి ఆ రెండు వేలు తీసుకొని ఛార్జీలు పెట్టుకొని అన్నం తినుకుంటా అవస్థలు పడుకుంటా ఇక్కడికి రాగలిగితే నీ దగ్గర ఉన్నటువంటి ఆ రెండు వేలు గుల్లైతాయి తప్ప నేను చేసే పూజలు ప్రేయరు ఇంకేదైనా ఉంటే దీనివల్ల ఆ రెండు వేలు కాస్త ఇరవై రెండు వేలు అవ్వవు అని చెప్పేసి చెప్పొచ్చు. మానవతా దృక్పథంతో, అంటే మానవత్వంతో చెప్తే ఆ రెండు వేలైనా నీ దగ్గర పెట్టుకో అమ్మా, ఇంకా ఏదో రోజు నీకే పనికి వస్తాయి, కానీ నేను ఇక్కడ నుండి ఏది చేయగలను అది చేయవచ్చు అని చెప్పేసి అనొచ్చు. ఆర్థికంగా ఇబ్బందులో ఉన్న పర్సన్కి ఇది అనొచ్చు, ఆయన్ని ఇంకా కొంచెం ఇబ్బందులో లేకుండా చూడొచ్చు,
అదే నిజమైన క- సేవకుడు, నిజమైన పాస్టర్ గారు ఉండే మనస్తత్వం అలా ఉండాలి.
ఎవరైనా అనొచ్చు.
ఎవరైనా అవ్వచ్చు.
కానీ అతన్ని ఇక్కడి వరకు పిలిపించి, ఇక్కడ నేను అంటున్నాను, మళ్ళీ అంటున్నాను, ఒక పాస్టరు కాదు, ఒక బ్రాహ్మణ్ కాదు, కానీ అతను అక్కడి నుండి వచ్చి పూజ అయిపోతుంది, ప్రేయర్ అయిపోతుంది, ఇంకేదో అయిపోతుంది, అంతా అయిపోయిన తర్వాత బాబు ఏదైనా ఉంటే సరే దశం భాగం ఇవ్వు, లేదంటే హుండీలో వేసిపో, లేకపోతే ఇంకేదో అని చెప్పేసి అన్నప్పుడు వాడు నమ్మకంగా, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్ పవర్ఫుల్ అని చెప్పేసి అనుకొని ఉన్న రెండు వేలు ఆ హుండీలోనో లేకపోతే దశం భాగమో ఇంకేదో అని చెప్పేసి ఇక్కడ పెట్టేసి తిరిగి ఖాళీ చేతులతో ఇంటికి వెళ్తాడు. అంటే ఈయన్ని ఎందుకు నమ్మాడంటే ఈయన వల్ల అరే నా ఆర్థిక పరమైన అవసరాలు తీరుతాయేమో, ఈయన వల్ల నిజంగా ఇరవై రెండు వేలు రెండు లక్షల ఇరవై వేలు వస్తాయి అని చెప్పేసి నమ్మేసి గుడ్డిగా పెట్టేసిపోతున్నాడు. మరి ఇక్కడ ఈ పెట్టేసి వెళ్ళినటువంటి అమౌంట్ వల్ల ఈయనకు సరే ఆర్థికంగా ఇంకా ఒక మెట్టు ముందుకు వెళ్ళొచ్చు, కానీ అతని పరిస్థితి ఏంటి ఒకసారి చెప్పండి.
అవునండి, చాలా మంచి పాయింట్ని మీరు తీసుకొచ్చారు. యాక్చువల్గా ఒక వ్యక్తి తన ఒక ఫైనాన్షియల్ నీడ్లో ఉన్నాడు అనుకుంటే ఒక సాటి విశ్వాస దగ్గరికి సాటి విశ్వాస దగ్గరికి వచ్చి, అన్న నాకు ఇట్లాగా అవసరం ఉంది అని సహాయం చేయగలుగుతావా లేదా అనేది అడిగినా అడగకపోయినప్పుడే తన అవసరత చెప్పినప్పుడు, ఒకవేళ నిజంగా అడిగుంటే నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు ఇవ్వటం పోయి, ఓకే తమ్ముడు నేను ప్రార్థన చేస్తాను, దేవుడు నీ అవసరత తీరుస్తాడు అని అంటే అది ఎంత మానవత్వం లేనటువంటి పరిస్థితి అండి. అలాంటి వాళ్ళని విశ్వాసి అని అనొచ్చా? అనలేము. మీరు అంటే నేను ఓన్లీ అంటే మతం ప్రామాణికంగా చెప్పట్లేదు, కానీ ఏ వ్యక్తి అయినప్పటికీ కూడా ఇప్పుడు బైబిల్లో యేసుప్రభు వారు ఏం చెప్పారు అని అంటే, నీ దగ్గర ఉన్నప్పుడు సహాయం చేయడానికి నీకు అనుకూలంగా ఉన్నప్పుడు నువ్వు ఇవ్వు, నువ్వు సహాయం చెయ్యి అని యేసుప్రభు చెప్పారు. కానీ ఈరోజు ఒక విశ్వాసి సాటి విశ్వాసి దగ్గరికి వచ్చి అన్న నాకు ఇట్లా అవసరత ఉంది అని చెప్పినప్పుడు నువ్వు ఇవ్వకుండా, నీ దగ్గర ఉన్నాయి ఆ డబ్బులు ఉన్నాయి, ఉండి కూడా నువ్వు ఇవ్వకుండా సహాయం చేయకుండా నేను యేసు నేను దేవుని ప్రార్థన చేస్తాను అని అంటే అతను నిజమైనటువంటి విశ్వాసి కాదు. రెండోది, ఇది దీన్ని ఆపోజిట్ గా తీసుకుంటే ఒక సేవకుడు వచ్చి ఇట్లా నేను చర్చికి మందిరానికి అవసరం ఉంది మీరు ఇవ్వండి అని చెప్పేసి ఒక పిలుపు ఇచ్చారనుకోండి, వాడి దగ్గర ఉండవు వాస్తవంగా ఇవ్వటానికి, ఇవ్వాలని మనసు ఉన్నప్పటికీ కూడా అతని దగ్గర ఉండవు. కానీ కొంతమంది పాస్టర్స్ అంటారు, మీకున్నదా మీకు లేకపోయినా దేవునికి ఇవ్వండి, అప్పు చేసి ఇవ్వండి అన్న ఉద్దేశంతో వాళ్ళని బ్రెయిన్ వాష్ చేస్తారు. చేయట్లేదా? ఉంది, సమాజంలో ఉంది. అది ఎంత తప్పు? సో ఈ రెండు వైపులా చూసినప్పుడు ఒకటే ఒకటి ఏంటి అని అంటే, ఎదుటి వాళ్ళకి పొరుగువాడిని ప్రేమించేటువంటి స్వభావం లేనివాడు పొరుగువాడికి ఏ సహాయము చేయలేడు. అది మతం కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, మతానికి సంబంధించిన అంటే ఆ మతానికి సంబంధించింది కాదు. కానీ ఒక వ్యక్తి, ఒక మానవుడు, ఒక మనిషి సాటి మనిషికి ప్రేమించలేనప్పుడు సాటి మనిషికి సహాయం చేయలేడు. సాటి మనిషికి సహాయం చేయలేనప్పుడు అతను నిజమైనటువంటి మానవుడు కాదు.
ఓకే మేడం, చాలా అంటే చాలా విలువైన సమాచారాన్ని, చాలా విలువైన టైంని మాకిచ్చి, సాధ్యమైనంత వరకు చాలా ఇంటర్వ్యూలు చేశాము, చాలా చోట్ల తిరిగాము. కానీ ఎదురుగా కూర్చున్నటువంటి వాళ్ళు వాళ్ళు హిందువులా లేదు అనుకుంటే క్రిస్టియన్సా లేకపోతే ముస్లిమ్సా అని చెప్పేసి పక్క నుంచితే మాట్లాడే ప్రతి మాటలో కూడా నేను ఏ వర్గానికి అంటే ఏంటి అని చెప్పేసి దాన్నే ఎక్కువగా ప్రొజెక్ట్ చేయడము, దాన్నే లేపడము, దాని గురించే మాట్లాడిన సందర్భాలు అయితే చూశాను నేను. కానీ ఒక క్రిస్టియన్గా ఉండి ఒక క్రిస్టియన్గా ఉండి ఆ క్రిస్టియానిటీలో ఉన్నటువంటి ఆ లూప్ హోల్స్ ఏమైతే ఉన్నాయో, అందులో ఉన్నటువంటి ఇదిగో ఇది ఇలా ఉంటే బాగుంటుంది, ఇది ఇలా మారగలిగితే బాగుంటుంది అని చెప్పేసి మనస్ఫూర్తిగా దాన్ని స్వీకరించి, అండ్ అందులో వచ్చేటువంటి ఇదిగో ఈ మార్పుల వల్ల మేబీ క్రిస్టియానిటీ కావచ్చు, హిందూయిజం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మనిషిని మనిషిలాగా చూడగలిగితే బాగుంటుందని చెప్పేసి ఎంతో విలువైన సమాచారాన్ని మాకు అందించారు.
మంచి సొసైటీగా మనం మార్చగలుగుతామని ఆలోచన.
అండ్ హండ్రెడ్ పర్సెంట్ నాకు చాలా అంటే చాలా ఇష్టంగా అయినటువంటి ఇంటర్వ్యూ అనుకోవచ్చు. And really thank you sir and thank you madam. ఇద్దరు కూడా సాధ్యమైనంత వరకు ఇలాంటి మంచి విషయాలు భవిష్యత్తులో ఇంకెంతో మందికి మీరు చేరవేయాలి. అండ్ అది హిందూ దేవుడా, క్రిస్టియన్ దేవుడా, ముస్లిం దేవుడా, ఎవరున్నా కానీ మిమ్మల్ని అందరినీ అంతే ఆశీర్వదించాలి.
పక్కన పెట్టేసిన
అండ్ భవిష్యత్తులో మీ అందరూ కూడా, మీరిద్దరు కూడా, మీ ఫ్యామిలీ అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆయన చెప్పాలి.
Thank నేను ఒక్క మాట చెప్తాను, మనిషిని ఎప్పుడు మతం ముసుగులోంచి చూడొద్దు. ఇవాళ క్రైస్తవ్యం అంటే చాలా చాలా అపోహలు హిందూ సమాజం, అంటే హిందూ అనే కాదు ఎవరైనా కూడా వేరే కులం క్రైస్తవేతరులకు చాలా అపోహలు ఉన్నాయి. ఏమన్నా అవకాశం ఉంటే ఇంకొకసారి మనము చెప్పినప్పుడు ఇంకా కూలంకషంగా మాట్లాడుకోవచ్చు.
తప్పకుండా.
Thank you so much.
Thank you sir, thank you, thank you.
Thank you.
Thank you Srinu T V media వారికి నా యొక్క ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు and very thanks for giving us opportunity. మేము సామాన్యులము, మాలో ఏ ప్రత్యేకత లేదు, అయినప్పటికీ కూడా మరి ఇటువంటి అవకాశం మా యొక్క అభిప్రాయాన్ని కూడా మరి వ్యక్తీకరించడానికి మాకు ఈ యొక్క ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసినందుకు srinutv వారికి చాలా చాలా హృదయపూర్వక thanks.
మాకు ఒక ప్లాట్ఫామ్గా.